పామరులైన జనులు ఉన్నారే, వాళ్ళకి అది తెలియదు. వాళ్ళు మా మీద ఆధారపడి మమ్మల్ని యజ్ఞం చేయమని అడిగేవారు. పాపం కష్టం ఉంటే వాళ్ళకి ఇప్పుడు మేము చేయలేము, వాళ్ళకి ఇంకేం చేయాలో వాళ్ళకి ఇంకేమీ తెలియదు. వాళ్ళు మరీ కష్టపడుతున్నారు. సర్వాపరాధయుక్తేషు నైతత్సాధ్యం తవాంబికే, మా వలన అపరాధములు ఉంటే కదా ఈ కష్టాలు వస్తాయి, అవన్నీ నువ్వు క్షమించు. కోపం సంహరదేవేసి సర్వాంతర్యామి రూపిణి, అందరి యందు ఉండేటటువంటి ఓ తల్లి, నీ కోపాన్ని ఉపసంహరించు, లేకపోతే మేము ఇలా బాధపడుతుంటే నువ్వు ఊరుకుంటావమ్మా. సముద్ధర మహేశాని సంకటాత్తరమోద్ధితాత్, మమ్మల్ని సంకటం నుంచి ఉద్ధరించు. అనంతకోటి బ్రహ్మాండ నాయికే తే నమో నమః, అనంతకోట బ్రహ్మాండ నాయికి నీకు నమస్కారం. నమ కూటస్థ రూపాయై చిద్రూపాయై నమో నమః, నమో వేదాంత వేద్యాయై భువనేశ్యై నమో నమః అని వాళ్ళందరూ కూడా అమ్మవారిని స్తోత్రం చేశారు. ఆవిడ వింది. విని అనంతమైన నేత్రములు శరీరమంతా ఉండేటట్టుగా ఆమె ప్రత్యక్షమైంది. అనంతాక్షిమయం రూపం దర్శయామాస పార్వతి, అన్ని కన్నులతో ఆవిడ కనపడింది. ఎందుకని? యజ్ఞం లేకపోతే మేఘం ఎలా వస్తుంది? మేఘం లేదు, మేఘం లేకుండా వర్షం రాదు. ఇప్పుడు కురిపించాలి. ఇంతమంది చచ్చిపోతుంటే ఉండిపోయాను. అమ్మ చూడండి, పిల్లాడు గుక్క పట్టి పాల కోసం ఏడ్ చేస్తున్నాడు అనుకోండి, అమ్మ పడిపోయే కంగారు ఇంకా అంతా ఇంత ఉండదు. నాన్న నాన్న ఒక్క నిమిషం రా నాన్న, తప్పైపోయింది రా నాన్న, ఆకలి చేస్తోంది రా నాన్న, గుక్క పట్టకరా నాన్న, ఇచ్చేస్తాను కదా పాలు. ఇప్పుడు పాలు కాస్త చల్లారదు.